అండ్ దాచేపల్లి పోలీస్ లిమిట్స్లో ఒక హౌస్ థెఫ్ట్స్ జరిగాయని ప్రిలిమినరీగా మాకు మార్నింగ్ ఇన్ఫర్మేషన్ రావగానే కన్సర్న్డ్ లోకల్ ఇన్స్పెక్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ సబ్ ఇన్స్పెక్టర్స్ రషప్ అయ్యారండి. సో ఫార్ మాకు ప్రిలిమినరీగా ఉన్న ఇన్ఫర్మేషన్ బట్టి ఏదైతే ఉందో, హౌసెస్ ఏవైతే పోయాయి అంటున్నారో వాళ్ళు, దాచేపల్లి పిఎస్ లిమిట్స్లో ఒక ఫైవ్ హౌసెస్ వరకు అటెంప్ట్ జరిగిందన్నారు. ఆ ప్రాపర్టీ మేము ఫైనలైజ్ చేస్తున్నాము. అట్లనే గురజాల్లో కూడా ఒక ఫోర్ హౌసెస్ వరకు పోయినాయి అన్నారు. సో మొత్తం ఈ హౌసెస్ అన్నిటి దగ్గర కూడా మేము కంప్లైంట్స్ అనేవి తీసుకుంటున్నాము, అసలు ఏం పోయినాయి, ఏంటి రికార్డ్స్ అవంతా కూడా. అట్లానే క్లూస్ టీమ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని పిలిపిస్తున్నాము. టెక్నికల్ టీమ్స్ని డిప్లాయ్ చేస్తున్నాము. అలానే ఈ సీసీటీవీ ఫుటేజెస్ ఎక్కడైతే మనకి ఆన్ the వేలో కానీ చుట్టుపక్కల ఇళ్ళల్లో కానీ వాటికి కూడా ఒక టీంని డిప్లాయ్ చేసి కలెక్ట్ చేస్తున్నాము. ఆల్రెడీ రష్ అప్ అయిపోయి ఫీల్డ్లోనే ఉన్నారు మా కన్సర్న్ ఆఫీసర్స్ అందరూ కూడా విత్ మెన్. అది కాకుండా ఈ సంక్రాంతి పండుగకి అందరూ ఊర్లకి వెళ్తుంటారు కాబట్టి నేను మీ ద్వారా ప్రజలకు ఏం విజ్ఞప్తి చేస్తున్నానంటే, దయచేసి మీరు అందరూ కూడా లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ అనే ఒక సదుపాయాన్ని ఫ్రీగా మీకు పల్నాడు పోలీస్ వారు అందిస్తున్నారు. దీని దీనికోసం మేము ఆల్రెడీ మా ఎస్పీ శ్రీ కంచి శ్రీనివాస్ ఐపీఎస్ సార్ చెప్పున్నారు. నేను మళ్ళీ మీకు ఒకసారి నేను విన్నవిస్తున్నాను. ఏమనంగా, మీరు ఎప్పుడైతే లాక్ చేసుకుని ఇంటి నుంచి వెళ్తారో అప్పుడు మాకు ముందుగా ముందస్తుగా ఇన్ఫర్మేషన్ ఇస్తే మేమే మీ దగ్గరికి వచ్చి మీ ఇళ్లలో కెమెరాస్ ఫిక్స్ చేసి, మేమే సర్వైలెన్స్ పెట్టి, మేమే మీ ఇంటిని ప్రొటెక్షన్గా చూసుకుంటాము. దీనికి కేవలం మీరు చేయాల్సిందల్లా జస్ట్ ఇన్ఫర్మేషన్ని మీ కన్సర్న్ పోలీస్ స్టేషన్ ఏదైతే ఉందో వాళ్ళకి చెప్తే సరిపోతుంది. ఇది టోటల్లీ ఫ్రీ సర్వీస్ మీకు గా పోలీస్ తరఫున మేము చేస్తున్నాము. సో దీన్ని దయచేసి మీరు ఉపయోగించుకోండి. ఒకవేళ మీరు కన్సర్న్ పిఎస్కి చెప్పలేకపోతే మీ ఊర్లో ఉన్న మహిళా పోలీస్ కన్నా ఇన్ఫార్మ్ చేయండి. వాళ్ళన్నా కానీ వెంటనే ఇన్ఫర్మేషన్ మాకు పాస్ ఆన్ చేస్తారు. దాని ద్వారా మేము సర్వేలెన్స్ కానీ బీట్స్ని కానీ డిప్లాయ్ చేసుకుంటాం. దయచేసి సర్వీస్ని మీరు ఉపయోగించుకుంటారు. అలాగే ఇంకా కనుమ పండుగ ఈ రోజు ఉంది, ముక్కనుమ రేపు ఉంటుంది కాబట్టి ఈ టూ డేస్లో కూడా మీరు ఇన్ఫర్మేషన్ మాకు పాస్ ఆన్ చేయగలిగితే మేము పక్కా సర్వేలెన్స్ చేసుకుంటామండి. Thank you.